నమస్తే, మీరు వింటున్నది VOICE OF MAQDOOM. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక విస్మయకరమైన నిజం గురించి. ప్రత్యర్థి మనకు నిజమైన మిత్రుడు అంటే మీరు ఒప్పుకుంటారా? చాలామందికి ప్రత్యర్థి అంటే దుష్మన్, వైరి, పోటీదారుడు, మన శత్రువు అనిపిస్తుంది. కానీ నిజానికి మన జీవితాన్ని మార్చేది, మన విజయాన్ని సాకారం చేసే వ్యక్తి ఎవరో తెలుసా? మన ప్రత్యర్థి. ఎందుకంటే ప్రత్యర్థి ఉన్న చోటే మనకు ఎదగాలి అనే తపన పుడుతుంది. పోటీ లేకుండా ఉన్న చోట మనం చాలా శాంతంగా, సౌకర్యంగా బతుకుతాం. మన చేతిలో ఉన్నదే చాలా గొప్ప అనుకుని బతికేస్తుంటాం. అదే స్థితిలో ఉండిపోతాం. ఒకరు మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారంటే, మీ ప్రతిభను తగ్గించాలని ప్రయత్నిస్తున్నారంటే, నువ్వు సాధించలేవు పో అంటున్నాడంటే వెంటనే మన హృదయం లోపల నీకు నేనెవర్నో చూపిస్తాను అనే తపన ప్రారంభమవుతుంది. అది సానుకూల శక్తి. ఎవరో ఎదురుగా నిలబడకపోతే మనం మన లోపాలని కనిపెట్టలేం, బలహీనతల్ని సరిచేసుకోలేం. ప్రత్యర్థి ఉంటేనే విజయానికి ఓ విలువ ఉంటుంది. ఒకసారి గమనించండి, విజేతల వెనక ప్రత్యర్థులే ఉంటారు. గెలిచిన వాడిని ప్రశంసించే కన్నా అతన్ని తిట్టేవాళ్లే ఎక్కువ మంది ఉంటారు. పోరాటం లేని జీవితంలో అభివృద్ధి ఉండదు. మహనీయులందరినీ ఒక్కసారి గమనించండి, వాళ్ళెప్పుడూ తమ ప్రత్యర్థుల నుండి ప్రేరణ పొందారు. అందుకే మన ప్రత్యర్థిని కూడా మనం మన మిత్రుడిగా భావించాలి. ఎందుకంటే అతడే మన నిజమైన బలాన్ని గుర్తించడానికి కారకుడవుతాడు. అందుకే మన దుష్మన్, మన శత్రువు, మన ప్రత్యర్థి మీద కోప్పడవద్దు. అతనికి thanks చెప్దాం. ఎందుకంటే అతని వల్లే మనం ఇప్పుడు ఇంతవరకు వచ్చాం. ముందు ఇంకా ఎంత దూరమైనా వెళ్లేలా మనల్ని వీళ్లే ప్రేరేపిస్తారు. ప్రత్యర్థి మనకు ఆత్మీయ మిత్రుడే. నమస్తే.